నేను పాడుతున్న పాట మైనర్ బాబు చిత్రం నుంచి కారున్న మైనరు పాట. కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. హత్తేరి కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. హత్తేరి కారున్న మైనరు కాలం మారింది మైనరు. రోడ్డెంత బాగుంటే మీకంత హుషారు, రోడ్డెంత బాగుంటే మీకంత హుషారు, దాన్నేసి నోళ్ళ మీదనే ఎక్కించి పోతారు. రోడ్డెంత బాగుంటే మీకంత హుషారు, దాన్నేసి నోళ్ళ మీదనే ఎక్కించి పోతారు. మేమెక్కి కూర్చుంటే మీరేమైపోతారు, మేమెక్కి కూర్చుంటే మీరేమైపోతారు. మా పక్కనింత చోటిస్తే చాలంటారు. హత్తేరి కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. పదునైన కన్నెపిల్ల ఎదురైతే పకిలించి ప్రేమ పాఠాలెన్నో చెబుతారు. పదునైన కన్నెపిల్ల ఎదురైతే పల్లికిలించి ప్రేమ పాఠాలెన్నో చెబుతారు. పెళ్ళాడమంటేనే గొప్పోళ్ళమంటారు, పెళ్ళాడమంటేనే గొప్పోళ్ళమంటారు. మా ప్రేమ ముందు బీదోళ్ళు మీరేనంటాను. హత్తేరి కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. నీ వంట నేనొస్తే నీ డబ్బును చూస్తాను, నీ వెంట నేనొస్తే నీ డబ్బును చూస్తాను. నా వెంట నువ్వొచ్చావా లోకాన్నే చూస్తావు, లోకాన్ని చూడందే నువ్వు మనిషివి కాలేవు, లోకాన్ని చూడందే నువ్వు మనిషివి కాలేవు. మా వాడివైతే కలకాలం బతికుంటావు. హత్తేరి కారున్న మైనరు కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. హత్తేరి కారున్న మైనరు, కాలం మారింది మైనరు, ఇక తగ్గాలి మీ జోరు. మా చేతికి వచ్చాయి తాళాలు, మా చేతికి వచ్చాయి తాళాలు. హత్తేరి. హాయ్ అండి, పాట ఎలా ఉంది చెప్పండి. ఛానల్ని లైక్ చేయండి. Nellore narajana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ మాకు చాలా అవసరం అండి. పాట ఎలా పాడానో చెప్పండి. ఇప్పుడిప్పుడే నేర్చుకొని పాడుతున్నాను. బాగుంటే లైక్ ఇవ్వండి, ఎంకరేజ్ చేయండి, ఛానల్కి గ్రోత్ ఇవ్వండి. అలాగే మీ లైక్ మాకు చాలా అవసరం అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇస్తేనే వేరే వాళ్ళకి కనబడుతుందండి వీడియో. మీరు ఇంకేదన్నా పాట కావాలంటే పాట వినిపించండి, పాడమని కామెంట్ చేయండి, మేము పాడి వినిపిస్తామండి. బాయ్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.